హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రం యొక్క చేయూత పెన్షన్ గురించి ఈ వీడియోలో లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. దీనికి మీరు చేయాల్సింది వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగైతేనే మీకు వీడియోలో ఉన్న సమాచారం పూర్తిగా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి సమాచారం మీకు అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తరువాత కొత్త పెన్షన్ల కోసం పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. అయితే వీటిపైన ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అధికారంలోకి వస్తే పెన్షన్ పెంపుపై హామీ ఇవ్వడంతో పాటు కొత్త పెన్షన్ల మంజూరుపై కూడా తుది నిర్ణయం జరగలేదు. ఇప్పుడు ప్రభుత్వం అర్హులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని డిసైడ్ అయింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్లకు మార్గదర్శకాలు జారీ చేసింది ప్రభుత్వం. తెలంగాణలో ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న పెన్షన్ లబ్ధిదారుల కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఇరవై వేల మంది పెన్షన్ అంటే కొత్త పెన్షన్ కోసం దరఖాస్తులు చేసుకున్నారు. పెన్షన్ లబ్ధిదారులు మరణించిన ఆయన భార్యకు పెన్షన్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసినా మంజూరు కావడం లేదు. దీంతో ఇప్పుడు తాజా మార్గదర్శకాలతో అర్హుల జాబితా సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. నూతన ఆసరా పెన్షన్ల కోసం అర్హుల జాబితాను ఖరారు తర్వాత అమలుపై తుది నిర్ణయం ప్రకటించనున్నారు. పెన్షన్లపై ఇటీవల సమీక్ష చేసిన సమయంలో సెర్ఫ్ అధికారులు పెండింగ్ దరఖాస్తులను భారీగా ఉన్నందువల్ల కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నిర్ణయించింది. అలాగే కొత్త పెన్షన్ కోసం కలెక్టర్లను కూడా ఆదేశించింది ప్రభుత్వం. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శకులు, పట్టణాల్లో, నగరాల్లో బిల్ కలెక్టర్ల ద్వారా దరఖాస్తులపైన క్షేత్ర పరిశీలనలు చేయించాలని పేర్కొంది. కాగా వృద్ధాప్య పెన్షన్ పొందుతూ మరణించిన లబ్ధిదారుల జాబితా కూడా వారి ఆధారంగా కూడా పరిశీలన చేసి వారి సతీమణులకు అర్హత ఉంటే వారి పేరుతో జాబితా సిద్ధం చేయనున్నారు. పెన్షనర్ ఐడి, మరణ సర్టిఫికేట్, లబ్ధిదారుడి ఆధార్ కార్డుతో పాటుగా బ్యాంకు ఖాతా వివరాలు సేకరించాలి. వరుసగా మూడు నెలల పెన్షన్ వారిని వలస వెళ్ళినట్టు గుర్తించి వారి పెన్షన్ను రద్దు చేయాలని సూచించారు. వారి భార్యలు అర్హులు అయితే వారి పేర్లతో ఇవ్వాలని నిర్ణయించారు. రాష్ట్రంలో ఆసరా పథకం కింద నలభై రెండు లక్షల తొంభై ఆరు వేల మంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఫలేరియా, హెచ్ఐవి, కిడ్నీ వ్యాధి బాధితులు పెన్షన్ పొందుతున్నారు.
చేయూత పథకానికి అర్హులు ఏంటంటే, చేయూత పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు ఆయా కేటగిరీల ప్రకారం నిర్దిష్ట అర్హతలు కలిగి ఉండాలి. అవి వృద్ధాప్య పెన్షన్ అర్హతలు, దీంట్లో వయసు యాభై ఏడు ఏళ్ళు లేదంటే అంతకంటే ఎక్కువ ఉంటే వీరైతే ఈ చేయూత పథకాన్ని పొందడానికి అర్హులు. వాళ్ళు తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. అలాగే దరఖాస్తుదారుడు ఇతర ప్రభుత్వ పింఛన్ నుండి ఎలాంటి లబ్ధి పొందుతూ ఉండకూడదు. రెండవది దివ్యాంగుల పెన్షన్. దివ్యాంగుల పెన్షన్లో వారి శరీరంలో నలభై కంటే ఎక్కువ లేదంటే నలభై శాతం వైకల్యం ఉండాలి. సంబంధిత వైద్య ధృవీకరణ పత్రం కూడా ఉండాలి. వయసు నిబంధన లేదు, అంటే వయసుతో సంబంధం లేకుండా ఉంటుంది. వయసుతో సంబంధం లేకుండా వైకల్యం ఉన్నవారు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. అలాగే దరఖాస్తుదారుడు ఇతర ప్రభుత్వ పథకాల నుండి లబ్ధి పొందుతూ ఉండకూడదు. మూడవది వితంతువుల పెన్షన్ అర్హతలు. వితంతువు అయ్యి ఉండాలి, భర్త మరణ ధృవీకరణ పత్రం ఉండాలి, తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. అలాగే వేరే ఇతర ప్రభుత్వ పథకాల నుండి లబ్ధి పొందుతూ ఉండకూడదు. ఒంటరి మహిళల పెన్షన్ అర్హతలు ఏంటంటే వయసు పద్దెనిమిది ఏళ్ళు లేదంటే అంతకంటే ఎక్కువ ఉన్నా పర్లేదు. ఎవరి మద్దతు లేని కుటుంబ పోషణ బాధ్యత కలిగిన మహిళలు దీనికి అర్హులు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. అలాగే ఇతర పెన్షన్ అంటే ఇతర ప్రభుత్వాల నుండి పథకాల నుండి లబ్ధి పొందుతూ ఉండకూడదు. బీడీ కార్మికుల పెన్షన్ అర్హతలు: వయసు పద్దెనిమిది ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. గుర్తింపు పొందిన బీడీ పరిశ్రమలో కార్మికులుగా పనిచేస్తూ ఉండాలి. వీళ్ళు తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. అలాగే ప్రభుత్వం ఇతర పెన్షన్ల పథకాల నుండి లబ్ధి పొందుతూ ఉండకూడదు. ఆరవది ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పెన్షన్ అర్హతలు. ఎయిడ్స్ లేదా హెచ్ఐవితో బాధపడుతున్న వారు ఈ పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. వయోపరిమితి నిబంధన లేదు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. దాంతోపాటు ప్రభుత్వ ఇతర పెన్షన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉండకూడదు. డయాలసిస్ బాధితుల పెన్షన్ అర్హతలు: దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధితో బాధపడుతున్న వారు, డయాలసిస్ చేసుకుంటున్న వారు ఈ పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. వయోపరిమితి నిబంధన అయితే లేదు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. అలాగే ఈ దరఖాస్తుదారుడు ప్రభుత్వ ఇతర పెన్షన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉండకూడదు. బోధనేతర సిబ్బంది పెన్షన్ అర్హతలు: ప్రభుత్వ లేదా ఎయిడెడ్ విద్యా సంస్థలో పనిచేసే బోధనేతర సిబ్బంది, అంటే తక్కువ వేతనంతో పనిచేస్తున్న వారు దీనికి అర్హులు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. వయసు పద్దెనిమిది ఏళ్ల నుండి అరవై ఏళ్ల మధ్య ఉండాలి.
ప్రభుత్వ ఇతర పెన్షన్ పథకాల నుండి లబ్ధి పొందుతూ ఉండకూడదు. దీంట్లో ఒక గమనిక ఏంటంటే కొన్ని కేటగిరీలకు ప్రభుత్వం ఆదాయ పరిమితి విధించింది. అలాగే కాలానుగుణంగా అంటే వచ్చే కాలంలో ఈ పరిమితిలో మార్పులు కూడా ఉండవచ్చు. సంబంధిత అధికారులను సంప్రదించి సందేహాలను నివృత్తి చేసుకోవడానికి ఒక గమనిక అని చెప్పుకోవచ్చు. ఈ చేయూత పెన్షన్ని దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు, ఓటర్ గుర్తింపు కార్డు, రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, mobile number, passport size photo. ప్రభుత్వం యంత్రాంగం ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వివరణలు సేకరించింది. వీటి ద్వారా వివిధ ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డులకు అర్హులైన నిబంధనలు గుర్తిస్తామని చెప్పింది. తద్వారా ఈ పథకానికి అర్హులైన వారిని గుర్తిస్తారు. ఇక సాధారణంగా దరఖాస్తు ప్రక్రియ ఈ విధంగా ఉంటుంది. చేయూత పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్లను ప్రజాపాలన కేంద్రాల నుండి పొందవచ్చు. లేదంటే గ్రామ పంచాయతీ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయాల నుండి ఈ దరఖాస్తు ఫామ్లను పొందవచ్చు. పూర్తి చేసిన దరఖాస్తు ఫామ్ను సంబంధిత పత్రాలన్నింటితో కలిపి గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ నుండి ఆర్జీలు పొందవచ్చు. అధికారులు వీటిని పరిశీలించి నిబంధనల ప్రకారం ఉంటే మాత్రమే వారిని అర్హులుగా గుర్తిస్తామని చెప్పారు. ఈ చేయూత పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు వారి బ్యాంకు ఖాతాల ద్వారా ప్రభుత్వం నిర్ణయించిన ఇతర మార్గాల ద్వారా నెల నెల పెన్షన్ను అందజేస్తారు. వ్యక్తిగత కారణాల వల్ల ఏదైనా ఒక నెల పింఛన్ తీసుకోకపోతే ఆ తరువాత నెల రెండు నెలల పెన్షన్ కలిపి ఇస్తారు. ఒకవేళ మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే వారిని జాబితా నుండి తొలగించే ప్రమాదం కూడా ఉంది. చేయూత పథకానికి నియమ నిబంధనలు, పెన్షన్ మొత్తాన్ని ప్రభుత్వ నిర్ణయాల మేరకే ఎప్పటికప్పుడు మార్చుకోవచ్చు. తాజా సమాచారం కోసం సంబంధిత ప్రభుత్వ వెబ్సైట్ల ద్వారా స్థానికంగా అధికారులకు సంప్రదించడం మంచిది. దరఖాస్తు ప్రక్రియ అవసరం ఉంటే పత్రాల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఈ రోజు నుండే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ పథకం అమలు చేసేందుకు సిద్ధమైంది. ఈ రోజు నుండే కొన్ని కొన్ని జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అంటే రెండు వేల పదహారు వచ్చే వారికి నాలుగు వేల పదహారులు, దాంతోపాటు నాలుగు వేల పదహారులు వచ్చే వారికి ఆరు వేల పదహారుల ద్వారా అంటే కొత్త చేయూత పెన్షన్ ద్వారా అందించడం జరుగుతుంది. మరెన్నో చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి.